ఇకార సంధిలో రెండవ సూత్రం, మధ్యమ పురుష క్రియలందు, మధ్యమ పురుష క్రియలు ఏవైతే ఉన్నాయో వాటికి మధ్యమ పురుష క్రియలందు ఇత్తునకు సంధి నిత్యం అంటే కంపల్సరీగా సంధి జరుగుతుంది అనమాట. మధ్యమ పురుష అంటే నీవు, మీరు అనే అర్థం వచ్చే పదాలు ఇక్కడ ఉంటాయి. ఏలిత్రి చూసండి, ఏలిత్రి అంటే ఎవరు? మీరు. తలచిత్రి, తలచిత్రి అంటే ఎవరు? నీవు. చదివిత్రి అంటే మీరు, నీవు, ఈ అర్థాలు వచ్చే పదాలు, వీటిని మధ్యమ పురుష క్రియలు అంటారు. కాబట్టి ఏలిత్రి ప్లస్ ఇప్పుడు, ఇక్కడ ఈ ఉంటుంది కంపల్సరీగా. ఇక్కడ ఈ అంటే మొదటి పదం చివర ఈ ఉంటుంది, రెండో పదం మొదట అచ్చు ఉంటుంది. కాబట్టి మధ్యమ పురుష క్రియలందు ఇత్తునకు సంధి నిత్యంగా జరుగుతుంది. ఏలిత్రి ప్లస్ ఇప్పుడు, ఏలిత్రి రిప్పుడు. తలచితివి ప్లస్ ఇంకా, తలచితి వెంక. చదివితిరి ప్లస్ అవి, చదివితి రవి. ఇలా చూసుకోండి, ఈ పదాలు ఉండాలన్నమాట. మొదటి పదము మధ్యమ పురుష క్రియాపదాలు అవి ఉండాలి. ఆ పదాల చివర ఈ ఉంటే అది సంధి కంపల్సరీగా జరుగుతుంది.